అరే తాగినోళ్ళు తాగినట్టుండి, మీ చేయబట్టి ఊళ్ళో నా ఇజ్జత్ అంతా పోతుంది.
ఊళ్ళో మాకిచ్చిన ఇజ్జతి నీకు కూడా ఇయ్యాలరా.
తాగుని తెలుస్తుంది మీ భాగవతం, తాగినాక తెలుస్తుంది. అగో ఈడేడి, అగో ఈడేడి,
అరే నువ్వు ఇటు రారా.
గీడేం చేస్తున్నావు రా?
అరే సర్పంచ్ ఫోన్ చేసి నువ్వు ఇక్కడ రప్పేరు.
సర్పంచ్ ఎందుకురా?
ఈ టంబానికి లైట్ ఎందుకు పెట్టలే? ఇక్కడ ఉన్న అన్ని టంబాలకు లైట్ పెట్టిండు, ఈ టంబానికి లైట్ ఎందుకు పెట్టలే? ఈ టంబానికి లైట్ ఎందుకు పెట్టలే?
అరే అది స్తంభం కాదురా, ఈత చెట్టురా.
డాంబరోడు ఇప్పుడు మా ఇంటి రాకేంచుతా. డాంబరోడు ఇప్పుడు మా ఇంటి రాకేంచుతా.
అరే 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 ఇంటికి పోదాం దారా.
లైట్ ఎందుకు పెట్టలే?
ఇక తాగిన నాలుగు గ్లాసుల గిదేం లొల్లిరా మీతోటి.
సరేరా ఇంటికి పోదాం, కానీ మా ఇంటికి కాదు, మా పిల్లలు ఇంటికి పోయి మా పిల్లలు అయ్యే గుద్ద వాళ్ళు తెంగినాం ఇవాళ. మా పిల్లలు ఇంటికి పోయి మా పిల్లలు అయ్యే గుద్ద వాళ్ళు తెంగినాం ఇవాళ.
చీని వీళ్ళతో అచ్చుడు గిదే రోడ్. ఒకడేం రోడ్ అంటాడు, ఒకడేం సర్పంచ్ అంటాడు, పిల్ల అంటాడు, పిల్లలు అయ్య అంటాడు. చీ నీ అవ్వ.
అంటే ఏమనుకుంటాను నాకు గురించి అని గుద్ద వాళ్ళు తెంగుడు.